కల్తీ కల్లు ఆరోగ్యానికి చిల్లు. లోకేశ్వరం మండలంలో రెచ్చిపోతున్న కల్తీ కల్లు మాఫియా. ఒక లైసెన్స్, రెండు మూడు దుకాణాలు, నిద్రమత్తులో ఎక్సైజ్ అధికారులు. లోకేశ్వరం, నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గంలోని లోకేశ్వరం మండలంలో కల్తీ కల్లు మాఫియా రెచ్చిపోతోంది.
ఎప్పటికప్పుడు కల్లు అమ్మకాలపై తనిఖీలు నిర్వహించి పరీక్షలు నిర్వహించాల్సిన భైంసా ఎక్సైజ్ శాఖ అధికారులు వారిచ్చే ముడుపులు పుచ్చుకొని కిమక్కమనడం లేదని ఆరోపణలున్నాయి. ఫలితంగా అమాయక పేదలు ఈ కల్లు తాగి అనారోగ్య పాలవుతున్నారు. మోతాదుకు మించి రసాయనాలు కలిపి కల్తీ కల్లును తయారు చేసి ప్రజా ఆరోగ్యంతో ఆటలాడుతున్న కల్తీ కల్లు మాఫియాపై ఉక్కుపాదం మోపాల్సిన అబ్కరీ శాఖ వారికి అండగా నిలుస్తుండటంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రకృతి సిద్ధమైన తాటి, ఈత చెట్ల నుంచి తీసిన కల్లు ఆరోగ్యమైనదని, స్వచ్ఛమైన ఈ కల్లును సేవించడం వల్ల కిడ్నీ సంబంధిత సమస్యలు సైతం తొలగిపోతాయి. సాధారణంగా చెట్ల సంఖ్య ఎక్కువగా ఉన్న చోట్ల కల్తీ తక్కువ. డిమాండ్ మేరకు ఉత్పత్తి లేకపోవడం, అప్పటి వరకు ఈ వృత్తిపై ఆధారపడిన గీత కార్మికులు కూడా ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవడం ఫలితంగా కల్లుకు కొరత ఏర్పడింది. మద్యం ధరలు ఎక్కువగా ఉండడంతో రోజువారీ కూలీలు కృత్రిమంగా లభించే కల్లుకు అలవాటు పడుతున్నారు. ప్రజల్లోని ఈ బలహీనతను లోకేశ్వరం మండలంలోని పలు గ్రామాలకు చెందిన కొంతమంది కల్లు వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఆశలో క్లోరోహైడ్రేట్, డైజోఫామ్, ఆల్ఫోజోమ్ల వంటి ప్రమాదకరమైన రసాయనాలను ఉపయోగించి, వినియోగించి కల్తీ కల్లును తయారు చేస్తున్నారు. లోకేశ్వరం మండలంలోని రాజురా, మన్మద్, బాగాపూర్, కనకాపూర్, అబ్దుల్లాపూర్ తదితర గ్రామాల్లో ఈ కల్తీ కల్లు ఎక్కువగా నడుస్తుంది. ఒక్క లైసెన్స్, రెండు మూడు దుకాణాలు. లోకేశ్వరం మండలంలో మొత్తం 40 దుకాణాలకు పైగా కల్లు దుకాణాలు కొనసాగుతున్నాయి. ఒక్క లైసెన్స్ తీసుకొని రెండు మూడు చోట్ల కల్లు దుకాణాలు నిర్వహిస్తున్నారు. ఎక్సైజ్ శాఖ నిబంధనల మేరకు ఒక్క లైసెన్స్ తీసుకుంటే ఒకే దుకాణం నిర్వహించాల్సి ఉన్న అధికారులకు మామూలు ఇచ్చి రెండు మూడు దుకాణాలు నిర్వహిస్తున్న ఆరోపణలు ఉన్నాయి. నిద్రమత్తులో ఎక్సైజ్ శాఖ. ముధోల్ నియోజకవర్గంలో లోకేశ్వరం మండలంలో కల్తీ కల్లు యథేచ్ఛగా తయారు చేస్తున్న ఆబ్కరీ శాఖ మాత్రం మొద్దు నిద్ర వీడడం లేదు. మామూలు మత్తులో జోకొడుతుండటంతో కల్తీ కల్లు తయారీపై నిఘా పెట్టడం లేదని ఆరోపణలున్నాయి. ప్రస్తుత గ్రాము క్లోరోహైడ్రేట్ 700 నుంచి 1000 వరకు ధర పలుకుతుంది. దళారుల ద్వారా సిహెచ్ను కల్లు దుకాణాలకు తరలిస్తున్నారు. ముఖ్యంగా రాత్రులు, తెల్లవారుజామున నిర్వాహకులకు పంపిణీ అవుతున్నది. కల్లు దుకాణాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి శాంపిళ్లు సేకరిస్తే నూటికి 100% కల్తీ కల్లు దందా తెల్లతేటం అవుతుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. సిహెచ్ను తరలిస్తున్న మధ్యవర్తులను, దళారులను పట్టుకుని కేసు నమోదు చేయాలని కోరుతున్నారు.